అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో రెండవ ఈతకు సంబంధించిన ఒక పడ్డ అయితే అమ్మకానికి ఉందండి. ఇక ఇది ఇరవై రోజుల నుండి ఒక నెల లోపలైతే ఈనుద్దని రైతు మనకైతే చెప్పడం జరిగింది. అయితే దీనికి ఒక స్పెషల్ అయితే ఉందండి. మామూలుగా ప్రతి గేదెకి నాలుగు రొమ్ములు అయితే ఉంటాయి. ఒక్కొక్క దానికైతే ఎక్కడో రేర్ కండిషన్ అయితే రెండు రొమ్ములు లేదా మూడు రొమ్ములుగా కూడా ఉంటాయి. దీనికి మాత్రం ఆరు రొమ్ముల గేదెండి. ఇది ఆరు రొమ్ముల పడ్డ. అయితే దీంట్లో ఇంకో గొప్పతనం ఏంటంటే ఆరు రొమ్ముల్లో కూడా పాలైతే వస్తాయండి. అంటే ఒక రొమ్ములో కొద్దిగా, ఒక రొమ్ములో కొద్దిగా అలా అయితే కాదు, ఆరు రొమ్ముల్లో సమానంగా వస్తాయని రైతు మనకు చెప్పారు. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్లో రెండు పూటలా కలిపి పన్నెండు లీటర్ల మిల్క్గా ఇచ్చిందని బ్రదర్ మనకు చెప్పారు. అయితే ఇప్పుడైతే సెకండ్ లాక్టేషన్ అండి. ఎక్స్పెక్టేషన్ మిల్క్ వచ్చేసరికి పద్నాలుగు లీటర్లుగా ఎక్స్పెక్టేషను. ఇక ఇదైతే హెవీ హెవీ సైజ్ అని కూడా చెప్పారండి. దీని ధర విషయానికి వచ్చేసరికి ఒక లక్ష ఇరవై నాలుగు వేలుగా అయితే చెప్పడం జరిగిందని చెప్పారు. అయితే అది ఫిక్స్ కాదంట, ఖచ్చితంగా అయితే బేరం అయితే ఉంటుందని చెప్పారు. ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే బ్రదర్ నెంబర్ అయితే ఇస్తానండి. బ్రదర్ పేరు వచ్చేసరికి వెంకటేష్ గారు. వెంకటేష్ గారి నెంబర్ అయితే మీకు పంపిస్తాను. అలాగే ఇది అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్ కొడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో ఈ ఆరు రొమ్ముల గేదె అయితే కలదు. ఇప్పుడైతే దీని రొమ్ము కట్లు అన్నీ చూసుకోవచ్చు. అడ్డర్ కూడా అయితే ఈనేటప్పుడు బాగా చాలా బాగా చేస్తుందని చెప్పారు. ఈ గేదె అయితే హెవీ సైజ్ గేదె అండి. ఫ్రెండ్స్, ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్లో నెంబర్ ఉందండి. ఒకవేళ టైటిల్లో గనక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. అలాగే ఇది గనక నచ్చి మీకు గనక కావాలంటే డైరెక్ట్గా అయితే ఫోన్లో అయితే చూసి కొనొద్దండి. డైరెక్ట్గా లైవ్ లొకేషన్కి వచ్చి గేదె నచ్చితేనే కొనుక్కెళ్ళమని రైతు గ్యారంటీ చెప్పారండి. అలాగే మిల్క్ విషయానికి వచ్చేసరికి ఎట్టి పరిస్థితుల్లో ఈనాక పది లీటర్ల లోపలైతే తగ్గదండి, పది లీటర్ల పైనను. Thank you friends, thank you to all.